నమస్కారం. ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లో ఒక చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది చాలా మందికి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది.
అదే transitive and intransitive verbs.
అవును, ఒక వర్బ్ ఎప్పుడు ఆబ్జెక్ట్ని తీసుకుంటుంది, ఎప్పుడు తీసుకోదు అనే తేడా తెలిస్తే మనం రాసే, మాట్లాడే ఇంగ్లీష్ చాలా ఇంప్రూవ్ అవుతుంది.
Okay, let's unpack this. అసలు ముందుగా వర్బ్ అంటే ఏంటి? ఒక క్విక్ రిమైండర్.
తప్పకుండా. A verb is a word that shows action or state.
అంతే. ఉదాహరణకి రాజు ప్లేస్లో ప్లేస్ ఒక యాక్షన్.
అలాగే సీత is happy. ఇక్కడ ఇస్ అనేది ఒక స్టేట్, ఒక స్థితిని తెలుపుతుంది.
పర్ఫెక్ట్. సరే, అయితే మన మొదటి కాన్సెప్ట్ transitive verbs. సింపుల్గా చెప్పాలంటే, a transitive verb is a verb that needs an object. అంటే వర్బ్ చేసే యాక్షన్ ఇంకొకరి మీదకి లేదా ఇంకొక దాని మీదకి పాస్ అవ్వాలి.
అవును, ఇక్కడ ఆ యాక్షన్ పాస్ అవ్వడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
దాన్ని ఎలా కనిపెట్టాలి?
దానికొక సింపుల్ ట్రిక్ ఉంది. వర్బ్ని రెండే రెండు ప్రశ్నలు అడగాలి.
ఓకే.
ఒకటి What అంటే ఏమిటి, లేదా హూమ్ అంటే ఎవరిని. ఈ ప్రశ్నలకు సమాధానం దొరికిందంటే ఆ వర్బ్ ట్రాన్సిటివ్ అన్నమాట.
ఇంట్రెస్టింగ్. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దామా?
Rani reads a book. ఇక్కడ వర్బ్ వచ్చేసి రీడ్స్. మనం ఆ ట్రిక్ వాడితే reads what?
A book.
Exactly. జవాబు అ బుక్. ఆన్సర్ దొరికింది కాబట్టి రీడ్స్ ఒక transitive verb.
అంతే.
ఇంకో example, Mohan kicked the ball. Kicked what?
The ball, right. And the teacher taught the students. ఇక్కడ టాట్.
టాట్ హూమ్ అని అడగాలి.
అవును, టాట్ హూమ్? The students. ఈ ఎగ్జాంపుల్స్ అన్నిటిలో యాక్షన్ అంటే చదవడం, తన్నడం, బోధించడం, ఇవన్నీ సబ్జెక్ట్ నుండి ఆబ్జెక్ట్ మీదకి పాస్ అవుతున్నాయి.
కరెక్ట్. రాణి, మోహన్, టీచర్ వీళ్ల నుండి ఆ యాక్షన్ బుక్, బాల్, స్టూడెంట్స్ మీదికి వెళ్తోంది.
కామన్ transitive verbs కొన్ని ఉన్నాయి కదా?
ఉన్నాయి. Eat, read, write, buy, kick, help, see, like ఇవన్నీ.
సరే, ఇప్పుడు దీనికి టీక్ ఆపోజిట్, intransitive verbs. An intransitive verb is a verb that does not need an object. The action ends with the subject.
ఇది చాలా ఫ్యాసినేటింగ్. అంటే యాక్షన్ అనేది సబ్జెక్ట్తోనే ఆగిపోతుంది. అది ఇంకో దాని మీదికి పాస్ అవ్వదు.
అందుకే మనం what are whom అని అడిగితే సమాధానం రాదు.
రాదు, అస్సలు రాదు.
ఉదాహరణకి the baby cried. మనం క్రైడ్ what అని అడగం కదా? It sounds wrong.
అవును, అర్థం లేదు. The action of crying ends with the baby, అంతే.
అలాగే the birds fly.
లేదా Raju slept.
The bus stopped.
ఈ అన్నింటిలో యాక్షన్ ఎక్కడికి వెళ్ళడం లేదు.
నిజమే. కొన్ని కామన్ intransitive verbs చెప్పాలంటే sleep, cry, laugh, run, sit, come, go, arrive, ఇలా చాలా ఉన్నాయి.
Okay, here's where it gets really interesting.
చెప్పండి.
కొన్ని వర్బ్స్ రెండు రకాలుగా పనిచేస్తాయి. ఒక సెంటెన్స్లో ట్రాన్సిటివ్గా, ఇంకో సెంటెన్స్లో ఇంట్రాన్సిటివ్గా ఉండొచ్చు.
అవును, Context is the key.
Correct.
Verb యొక్క మీనింగ్ దాన్ని వాడే కాంటెక్స్ట్ బట్టి మారుతుంది. మన సోర్స్లోనే ఒక మంచి ఎగ్జాంపుల్ ఉంది. రన్ అనే వర్బ్ని తీసుకుందాం.
Right. First sentence, Ramesh runs fast. ఇక్కడ రన్స్ తర్వాత ఆబ్జెక్ట్ లేదు కదా?
లేదు, ఫాస్ట్ అనేది ఆబ్జెక్ట్ కాదు.
అది ఎలా పరిగెడుతున్నాడో చెప్తోంది. అడ్వర్బ్. సో రన్స్ what కి సమాధానం లేదు.
అంటే ఇది ఇంట్రాన్సిటివ్.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు second sentence, Ramesh runs a shop. ఇక్కడ రన్స్ what అని అడిగితే సమాధానం వస్తుందా?
వస్తుంది అని.
రైట్.
ఇక్కడ రన్ అంటే పరిగెత్తడం కాదు, నడపడం అని అర్థం.
సో ఇదే వర్బ్ రన్ ఇక్కడ ట్రాన్సిటివ్గా మారింది.
అమేజింగ్.
ఇంకో simple example, the baby eats.
ఇది ఇంట్రాన్సిటివ్. ఈట్స్ what అని అడగలేం.
కానీ the baby eats rice అంటే?
Transitive, because eats what కి ఆన్సర్ రైస్ అని వస్తుంది.
అంతే.
ఆబ్జెక్ట్ ఉందా లేదా అనేదాన్ని బట్టి వర్బ్ క్లాసిఫికేషన్ మారిపోతుందన్నమాట.
So what does this all mean? మొత్తం కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకోవడానికి ఆ ఒక్క ఈజీ ట్రిక్ ఏంటంటే,
వర్బ్ తర్వాత what are whom అని అడగండి.
ఆన్సర్ వస్తే ట్రాన్సిటివ్.
రాకపోతే ఇంట్రాన్సిటివ్.
మన కొన్ని ఇండియన్ కాంటెక్స్ట్ ఎగ్జాంపుల్స్లో ఈ ట్రిక్ని అప్లై చేసి చూద్దామా?
తప్పకుండా.
Seema wrote a letter. Wrote what?
A letter. Answer ఉంది, so transitive.
Perfect. Next, the train arrived late.
Arrived what or whom? No answer. Late అనేది యాడ్వర్బ్, ఆబ్జెక్ట్ కాదు, so intransitive. Vegetables transitive.
Last one, the dog barked loudly.
Barked what? No answer. Loudly అనేది యాడ్వర్బ్, సో ఇది కూడా ఇంట్రాన్సిటివ్.
ఓకే, స్టూడెంట్స్ చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి?
ముఖ్యంగా రెండు. ఒకటి, అన్ని వర్బ్స్కి ఆబ్జెక్ట్స్ ఉండాలి అనుకోవటం.
రెండోది?
ఈ what whom టెస్ట్ని మర్చిపోవటం. మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే కొన్ని వర్బ్స్కి ఆబ్జెక్ట్ కావాలి, కొన్నింటికి అవసరం లేదు.
సరే, ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టీస్ చేద్దాం. నేను సెంటెన్స్ చెప్తాను, అది ట్రాన్సిటివ్ ఆ లేదా ఇంట్రాన్సిటివ్ అనేది చూద్దాం.
Ready.
First one, The girl sang.
Sang what or whom? సమాధానం లేదు, so intransitive. IT.
Good. Next, the boy broke the glass.
Broke what? The glass. Answer ఉంది, so transitive. T.
Perfect. The sun rises.
Rises what? No answer, so intransitive. IT.
Last one. Mother cooked food.
Cooked what? Food. Answer ఉంది, సో transitive. T.
Excellent. సరే, ఈరోజు మనం చూసిన కీ టేకవేస్ ఏంటి? 1, transitive verbs need an object.
2, Intransitive verbs do not need an object.
3, వాటిని ఐడెంటిఫై చేయడానికి what, whom test వాడాలి.
4, ఇది చాలా ముఖ్యం. కొన్ని వర్బ్స్ రెండు రకాలుగా పనిచేస్తాయి. Context is king.
Right.
If we connect this to the bigger picture, అంటే ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం అనేది కరెక్ట్ సెంటెన్స్ బిల్డింగ్కి ఒక ఫౌండేషన్ లాంటిది.
నిజమే.
మనం చెప్పాలనుకునేది స్పష్టంగా చెప్పడానికి ఇది చాలా ముఖ్యం.
అవును.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
చెప్పండి.
మనం ఈరోజు ఒక ఆబ్జెక్ట్ తీసుకునే వర్బ్స్ గురించి మాట్లాడాము. కానీ కొన్ని సెంటెన్సెస్లో వర్బ్కి రెండు ఆబ్జెక్ట్స్ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓ, ఎలా?
For example, "He gave me a book." ఈ సెంటెన్స్ ఉంది. ఇక్కడ గేవ్ అనే వర్బ్కి గేవ్ హూమ్ అని అడిగితే?
మీ అని వస్తుంది.
గేవ్ what అని అడిగితే?
ఏ బుక్ అని వస్తుంది.
చూసారా, హూమ్ మరియు వాట్ రెండింటికి సమాధానాలు ఉన్నాయి. మరి అలాంటి వర్బ్స్ ఏమంటారు?
That's a good question.
దాని గురించి ఆలోచించండి. బహుశా మన తర్వాతి చర్చలో దాని గురించి మాట్లాడుకోవచ్చు.